దొంగలు అంటే ఇంటి తాళాలు వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసి ఆ ఇంటి తాళాలను పలగొట్టి దొంగతనాలు చేస్తుంటారు. కానీ సూర్యాపేటలో విచిత్ర దొంగలు ఉత్తరప్రదేశ్కు చెందిన గౌరవ్ కుమార్ యాదవ్, ఉదయ్ భాను, విమల్ ఒక ముఠాగా ఏర్పడి పాత టెక్నాలజీతో ఉన్న ఏటీఎంలను టార్గెట్ చేస్తారు. పాత టెక్నాలజీ ఏటీఎంలు పట్టణంలో ఎక్కడ కనిపించినా వాళ్ళ పని సులువుగా కానిస్తుంటారు.
వీళ్ళిద్దరూ ఇది కొత్త ఎంఓ, అంటే ఇంతకుముందు మనం అటెన్షన్ డైవర్షన్ చేస్తారు. ఇది మాత్రం పాత ఏటీఎంలను సెలెక్ట్ చేసుకొని ఆ వెనక కేబుల్ డిస్కనెక్ట్ చేయడం వల్ల అలా చేస్తారు. ఇది కొత్త ఎంఓ. దాదాపు వీళ్ళు పాత ఎక్కడ ఏ టౌన్లోకి పోయినా పాత ఏటీఎంని టార్గెట్ చేసుకొని చేస్తారు.
కానీ ఇక్కడ ఈ ముఠా సభ్యులు ఎవరో ఏటీఎం కార్డులను ఉపయోగించరు. వారి ఏటీఎం కార్డులతోనే అవలీలగా ఏటీఎంలను లూటీ చేస్తారు. అలా ఒక్కొక్క కార్డు నుండి 10,000 రూపాయల చొప్పున డ్రా చేస్తూ బ్యాంకు వారి కండ్లు కప్పుతూ బ్యాంక్ ఏటీఎంల సొత్తును దొంగిలించటం వీరి ప్రత్యేకత. ఇక కథలోకి వెళితే సూర్యాపేట పట్టణంలోని పోచంపల్లి బ్యాంకులో నేరం చేయడానికి సిద్ధమయ్యారు ఈ దొంగల ముఠా సభ్యులు. వాళ్ళ ఏటీఎం కార్డులను ఉపయోగించి డబ్బులు డ్రా చేసుకుంటకు పిన్ నెంబర్ ఎంటర్ చేసి ఆ డబ్బులు వచ్చే సమయంలో ఏటీఎం మిషన్ యొక్క కేబుల్ వైర్ను తొలగిస్తారు. దాంతో వాళ్ళ అకౌంట్ నుండి డబ్బులు డెబిట్ కావు. బ్యాంకు వారిని బురిడి కొట్టించి కస్టమర్ కేర్ ద్వారా తమ అకౌంట్లలో డబ్బులు జమ అయ్యే విధంగా చూసుకుంటారు. ఈ విధంగా ప్రతిరోజు ఒక్కో ఏటీఎం కార్డుతో 10,000 రూపాయల చొప్పున డ్రా చేస్తారు. వారి వద్ద ఉన్న 6 ఏటీఎం కార్డులు ఉపయోగించి రోజుకు 60,000 రూపాయల చొప్పున ఏటీఎంలోని నగదును దొంగిలించుటకు పక్కా ప్రణాళికలు చేసుకుంటారు. సూర్యాపేట పట్టణంలోని డిబిఎస్ బ్యాంకులో నేరం చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యారు ఈ దొంగలు. పోచంపల్లి ఏటీఎంకు రాగా వారిని పట్టుకున్నారు.
గౌరవ్ కుమార్, ఉదయ్ భాను ఒక 3 డేస్ బ్యాక్ మనం అరెస్ట్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్లో అరెస్ట్ చేసినాం. ఒక 10 డేస్ బ్యాక్ వీళ్ళు పోచంపల్లి టౌన్లో, సూర్యాపేట టౌన్లో పోచంపల్లి అర్బన్ బ్యాంక్లో దొంగతనం చేశారు. అంటే వీళ్ళ ఎంఓ ఏంటంటే వీళ్ళ దగ్గర ఏటీఎం కార్డులు, పిన్ కోడ్ వాళ్ళే యూజ్ చేస్తారు. వాళ్ళ ఏటీఎం పెట్టి పిన్ కొట్టి డబ్బులు వచ్చే క్రమంలో వాడు పాత ఏటీఎంలు ఉంటాయి, డిస్కనెక్ట్ చేస్తారు. వైర్ డిస్కనెక్ట్ చేసి డబ్బులు వస్తాయి కానీ మెసేజ్ రాదు. దీన్ని సేమ్ అంటే డబ్బులు క్రెడిట్ డెబిట్ కాలేదని వాళ్ళు కంప్లైంట్ చేస్తారు కస్టమర్ కేర్. అవును కదా అని వాళ్ళు వెంటనే ఏం దాంట్లో క్రెడిట్ చేస్తారు. అంటే ఇది ఒక కొత్త ఎంఓ. వీళ్ళందరూ ఉత్తరప్రదేశ్కి చెందిన వాళ్ళు. వీళ్ళు పాత ఏటీఎంలనే టార్గెట్ చేసుకొని చేస్తున్నారు. ఇది మామూలుగా అయితే మనం ఎక్కడైనా అటెన్షన్ డైవర్షన్ ఉంటుంది, లేకపోతే పిన్ కలెక్ట్ చేసుకుంటే. అట్లా కాకుండా వీళ్ళు పాత ఏటీఎంలో డిస్కనెక్ట్ చేస్తారు, కేబుల్ డిస్కనెక్ట్ చేస్తారు. ఇది ఒక కొత్త కొత్త ఎంఓ. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి మనం కోర్టుకు పంపించాం.
బ్యాంక్ అధికారులు తస్మాత్ జాగ్రత్త. ఇకనైనా పాత ఏటీఎంల స్థానంలో కొత్త టెక్నాలజీతో కూడినటువంటి ఏటీఎంలను ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన ఏర్పాట్లతో భద్రత కల్పించాలని ప్రజలు కోరుకుంటున్నారు.